హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR one four two. ఈరోజు మనం ఆరోగ్య టిప్స్ ఒకటి చెప్తాను. అదే ఏంటంటే రాగంబల కోసం. ఈ వేసవిలో రాగంబలు తాగితే దాని ఆరోగ్య ప్రయోజనాల కోసం ఈ వీడియోలో చేస్తున్నాను. అందరు లాస్ట్ వరకు చూసి వీడియో సబ్స్క్రైబ్ చేయండి. వేసవిలో రాగంబలు మనం రాగంబలు
తీయకరా, తీ తీయకలా పట్టుకో.
రాగంబలు తాగితే ఆరోగ్యము ఆరోగ్యం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రాగుల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి పుష్కలంగా ఉంటాయి. వంద గ్రామాలు రాగిల్లో మూడు వందల ఇరవై ఎనిమిది క్యాలరీలు శక్తి లభిస్తుంది. అదే సమయంలో రాగిల్లో ఏడు గ్రామాలు ప్రోటీన్స్, డెబ్బై రెండు గ్రామాలు కార్బోహైడ్రేట్స్, పదకొండు గ్రామాలు ఫైబర్తో పాటు సోడియం, పొటాషియం లభిస్తుంది. రాగి రాగితో చేసే ఆహారాలు తయారు చేసుకొని తిన్నట్లయితే, ఉదాహరణకి రాగి రోట్స్, రాగి జావా, రాగి ముద్దని చేసుకోవడం వలన రాగిల్లో శీతలీకరణ ప్రభావాలు అధికంగా ఉంటాయి. ఇది శరీరాన్ని చల్లగా మారుస్తాయి. రాగి అంబలు తాగడంలో శరీరం రీఫ్రెష్గా ఉంచుతుంది. బరువు తగ్గేందుకు రాగిల్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఇది కడుపు నిండిన ఫీల్ని అందిస్తుంది. అలాగే షుగర్ ఉన్నవారు ప్రతిరోజు రాగి అంబలి తిన్నట్లయితే షుగర్ లెవెల్ బాగా ఐదు వందలు ఉన్నా సరే షుగర్ లెవెల్ వందకి రావటం గ్యారంటీ అని చెప్పవచ్చు. ఎందుకంటే పూర్వకాలంలో మనుషులు రాగి అంబలి తినటం వలన వారు చక్కగా ఆరోగ్యంగా వందేళ్ళ వరకు జీవించేవారు. ఇప్పటికీ మనం చాలామంది పెద్దల్ని చూస్తూ ఉంటాం. వారు ఇప్పటి ఇప్పటిని ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. ఎందుకంటే అప్పట్లో ఆ రోజుల్లో వారు అంత చాలా ఎక్కువగా కష్టపడేవారు. అలాగే మంచి ప్రోటీన్స్ ఫుడ్ తినేవారు. వారు దృఢంగా, చాలా ఆరోగ్యంగా, చాలా ఏళ్ళ కాలం బ్రతికేవారు. ఇప్పుడు మనుషులు చూస్తే కెమికల్స్ ఫుడ్ రావడం వల్ల, ఆ మనం తినే ఫుడ్ వల్ల, రైస్ వల్ల జీర్ణశక్తి అవ్వకపోవడం వల్ల లోపల గ్యాస్ట్రిక్ టైప్ తయారైపోయి వివిధ రోగాలకి కారణాలు అవుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనేసి ఈ వీడియో చేయడం చేయడం జరిగింది. ఈ వీడియో అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో నేను ఈరోజు చేయడం జరిగింది. ప్లీజ్ ఈ అందరూ ఈ రాగంబల్ని తిని ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యంగా ఉండాలని నా యొక్క మనవి. నాకు ఈ వీడియో అందరూ నాకు ఈ వీడియో అందరూ చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నా యొక్క మనవి. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉంటేనే, ఆరోగ్యంగా ఉండాలనేసే నా యొక్క ఉద్దేశం. Thank you thank you very much. ఇలాగ ప్రతి ఒక్కరూ ఈ రాగంబలు తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ P T R one four two. Please subscribe my video. Thank you thank you very much.